మీ జీవితాన్ని మార్చుకోవడం ఎలా? 5 దశల పద్ధతి. మీ జీవితాన్ని మార్పు చేసుకోవాలన్న దృఢ సంకల్పంతో మొదలు పెట్టండి. మనసుకు బలాన్ని ఇచ్చే మార్పులు మాత్రమే నిజమైన మార్పులని గుర్తించండి. మీరు కల్పించుకున్న లక్ష్యం చేరుకోవాలంటే ఈ మార్పు మార్గాన్ని ముందుగా ఎంచుకోండి. జీవితంలో మీరు చేరుకోవాలనుకునే గమ్యాన్ని స్పష్టంగా గుర్తించుకోండి. ఈ లక్ష్య మార్గం అంటే ఏంటి? ఏ గుర్తింపులు పొందాలని, ఏమేం సాధించాలనుకుంటున్నారో జాగ్రత్తగా పరిశీలించండి. ప్రతికూల ఆలోచనలను సానుకూల ఆలోచనలుగా మార్చుకోండి. ఇదివరకే ఉన్న సమస్యలకు పరిష్కారాలు ముందే ఉన్నాయి. సానుకూలత స్వీకరించండి. సందేహాలకు ఇక్కడ స్థానం లేదు. సాధనకు ఆటంకం కలిగించే అన్ని అలవాట్లను తగ్గించండి. విజయాలు మీకు యాదృచ్ఛికం కాదు, అవి చేతల ఫలితం. ప్రతిరోజూ ఒక చిన్న ప్రగతిని సాధించడానికి ముందుకు సాగండి. వివిధ సాధనాలను నియంత్రించినట్లే అలవాట్లను కూడా నియంత్రించుకుందాం. భవిష్యత్తు కోసం ధైర్యంతో ముందుకు సాగండి. అడ్డంకులు వచ్చినా వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళండి. అనుభవాలను అధిగమించి భవిష్యత్తును బలంగా నిర్మించండి. ప్రణాళికలతో మీ లైఫ్ను అంకితంగా నిర్వహించుకోండి. ఎంత చిన్న ప్రణాళిక అయినా అది విజయానికి ఆద్యమవుతుంది. గమ్యం నిర్ణయించుకున్న వేళ దానిని చేరడానికి వ్యూహాలని పెట్టుకోండి. అంతిమంగా ఈ మార్గదర్శిని సమర్థంగా పాటించే ప్రయత్నం చేయండి. మీ జీవితానికి అన్వయించే ప్రతి మార్పు మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు నెగ్గుకురావడానికి మీ తొలి అడుగు పెట్టండి. విజయాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మీకు ఈ వీడియో ఆసక్తికరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.